చెప్పండి గురువుగారు, చాలా రోజుల తర్వాత కలిశాను. ఎప్పుడో నేను డిగ్రీ ఉన్నప్పుడు మిమ్మల్ని చూడటం జరిగింది. తర్వాత కొద్దిగా అనివార్య కారణాల ప్రొఫెషన్లో బిజీ అయిపోయాను. నేను supreme court advocate sir present. అవును సార్, ప్రాక్టీసింగ్ అక్కడ. అవును సార్, ఢిల్లీలో ఉంది, హైదరాబాద్లో ఉంది, విజయవాడలో కూడా మన ఆఫీస్ ఉంది. అవును సార్, పుట్టి పెరిగినంత విజయవాడే సార్, కృష్ణలంక. తమరు ఏపీఎన్ఎంకి రావడం జరిగింది అప్పుడు, ప్రజానాట్య మండలిలో బాగా మీరు రావడం జరిగింది. మీరు మిక్కిలినేని గారు, అప్పుడు నేను ఎస్ఎఫ్ఐ లీడర్గా ఉన్నాను సార్. ఆ రోజు మిమ్మల్ని చూడటం చాలా ఆనందం అనిపించింది. అలాగే జార్జి రెడ్డి గారి విషయంలో మీ వీడియోలు రెగ్యులర్గా చూసేవాడిని నేను. మీరు చెప్పింది అక్కడ నేను క్యాంపస్ పక్కనే సార్, అక్కడే విద్యానగరం. సో మీరు చెప్పిన అన్నీ కూడా అన్నీ చూసి ఆ సార్ చెప్పారని చెప్పి జ్ఞాపకాలను నెమరేసుకునే వాళ్ళం మేమంతా ఆ టైంలో, సినిమా రిలీజ్ అయిన టైంలో. ఇప్పుడున్న మరి పరిణామాలు, మరి మీ అభిప్రాయం ఏంటనేది కొంచెం మనం ఒకసారి డిస్కస్ చేద్దామని ఉద్దేశం సార్ గురువుగారు. ఏం లేదు సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఈ మార్పు సహజంగా ఎలా జరిగింది ఒకటి, రెండోది ప్రజలే వాళ్ళ యొక్క మానసిక స్థితి కానీ జరిగిన విషయాల పట్ల కానీ ఏం ఆలోచించి ఉండొచ్చు. ఇంత అసలు ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్న సమయంలో పదిహేను సీట్లేనంట, ఎంత ఘోరం అండి, ఎంత ఎంత వెక్స్ అయిపోయి ఉంటారు గురువుగారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు కూడా చేశారు. తర్వాత వీళ్ళు ఇరవై మూడుకి కుదించబడ్డాడు ఆయన.
అవునండి,
సో ఇప్పుడు ఈయన గెలిచాడు, నూట యాభై ఒకటి వచ్చింది. మామూలుగా కాదు విషయం. ఈయనకి వచ్చిన వాడికి పదిహేనుకి తీసుకొచ్చారంట.
అవును సార్, అవును సార్, అవునండి, అవునండి,
అంటే ప్రజలు మామూలుగా ఉండరు. అంటే మనిషికి అహంకారం పెరిగితే అట్లా ఉంటుంది.
అవును సార్,
దిక్కులేక ఇప్పుడు నిజం చెప్పాలంటే దిక్కులేక మళ్ళీ చంద్రబాబు గారికి వేశారని ఒక చెప్పాలి ఒక రకంగా, వేరే లేదు కాబట్టి, ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి.
అవును సార్, వేరే ఆప్షన్ లేదు. అవును సార్,
సో ఇప్పుడు ఏంటంటే ఆయనైనా జాగ్రత్తగా ఉండాలి.
అవును సార్.
వీళ్ళు ప్రజల గురించి ఆలోచించకుండా వాళ్ళ వాళ్ళ సొంత విషయాల గురించి ఆలోచించుకుని ఏదో పిచ్చి పనులు చేస్తే, వ్యక్తిగతంగా చేసుకుంటే దుమ్మెత్తి పోసుకోవటం, అసెంబ్లీలో కూడా వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు తిట్టుకోవటాలు, బూతులు తిట్టుకోవటాలు, ఇవన్నీ మానేసి ప్రజలు గురించి ఆలోచించాలి ఇద్దరు.
వ్యక్తిగత విషయాలు మెయిన్, కుటుంబ వ్యవహారాలు, బూతులు బూతులు కూడా సార్, సార్ అవును సార్,
అంటే ఇప్పుడు వీళ్ళు లేరు కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడితే ఏదైనా ఓన్లీ ప్రజల గురించే మాట్లాడాలి. ఇప్పుడు కూటమి వాళ్ళు, గెలిచిన వాళ్ళు ప్రజా సమస్యలు తప్ప చంద్ర మళ్ళీ లక్ష కోట్లు తినేశాడు, ఐదేళ్ళు మొక్కేశాడు, మొక్కేస్తే కేసులు పెట్టుకోండి, ఏం చేస్తే కేసులు పెట్టండి, దాని గురించి ఎప్పుడు అడగట్లా.
ఎస్ ఎస్ ప్రజా సమస్యల మీద మీరు అన్నట్టు ఎస్ ఎస్ సార్, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
చట్టం తన పని తాను చేసుకోండి, మీరు మాత్రం మీ పని చేయండి. మీరు ఎంతసేపు దీని గురించి మాట్లాడి డైవర్ట్ చేయకండి. ప్రజలకు కావాల్సిన ఇప్పుడు ప్రజలకు కావాల్సిన దాని గురించి మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి అవినీతిని గురించి మాట్లాడుకుంటూ మధ్యలో రెండేళ్ళు కరోనాతో మొత్తం ఐదేళ్ళు పోగొట్టుకుని వాళ్ళు మధ్యలో ఏం చేశారు, ఈ ఇది రాయితీలు ఇచ్చి రాయితీల మీద గెలిచిపోతాం అనుకున్నారు.
అవును సార్ అనుకున్నారు. ఎస్, భ్రమపడ్డారు.
అంటే ఇప్పుడు రాయితీలు ఏమి పనిచేయవు అనేది అర్థమైంది.
అర్థమవుతుంది కదా సార్, ప్రజల అభివృద్ధినే
నిజంగా రాయితీలు మంచి రాయితీలే ఇచ్చారు, కొన్ని మంచి పనులు చేశారు, ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చారు. అయినా కానీ వాళ్ళకి అదేం లేదు.
అది.
ఇప్పుడు ఎంత దుర్మార్గం కాకపోతే లాస్ట్లో నాకు మొన్న నిన్న నిన్న చెప్తున్నారు, నిన్నటిదాకా నాకు తెలియదు అసలు.
అవును గురుగారు.
ఈ ఈ స్థలాలకి సరిహద్దులకి రాళ్ళు బాతి రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశారంట,
స- సచివాలయానికి కూడా గురుగారు మీకు తెలియదే ఉంది, గ్రామ సచివాలయానికి కూడా నా- ఎన్ని పెయింట్ వేస్తే కోర్టు మొట్టికాయలు వేసింది ఫస్ట్ ఫస్ట్ సమయంలో.
బొమ్మలు పెట్టారు. ఫస్ట్ కదా, అవును ఫస్ట్, అవునవును కలర్స్, పార్టీ కలర్స్ వేస్తాను.
అవును సార్. పాస్బుక్ల విషయంలో కూడా మనకి పాస్బుక్లు ఉన్నాయి కదా సార్, ఆయన ఫోటోలు రావటం.
పాస్బుక్ల్లో కానీ ప్రతి దాంట్లోనూ ఆయన ఫోటో పెడతాం అనేది, లేకపోతే ప్రతిదానికి జగనన్న పేరు.
ఆ,
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చంద్ర చంద్రన్న అని పెట్టుకున్నాడు ఆయన.
సిద్ధం. అవును
ఇప్పుడు ఈయన జగనన్న. ఎవడి బాబు గారి సొమ్ము, ఆయన బాబు సొమ్ము కాదు, ఈయన బాబు సొమ్ము కాదు.
అంతే కదా, సిద్ధం సిద్ధం అని చెప్పి ఎన్ని ఫ్లెక్సీలు ఎన్ని లక్షల రూపాయలు.
ఏదో ఒకటి చేసి మొత్తం ప్రజల డబ్బు అంతా నాశనం చేసి ప్రజల్ని ఏం చేస్తా అంటే వాళ్ళు ఊరుకోరు, వాళ్ళు ఆటోమేటిక్గా చేస్తారు.
అవును గురుగారు, చాలా మార్పు ఉంది సార్, తిరగబడ్డారండి. ముఖ్యంగా గురుగారు నేను గమనించాను విజయవాడలో యూత్ బాగా కొత్త ఇరవై లక్షల ఓట్లు ఎక్కువ పెరిగినాయి కదా సార్ పోయిన సంవత్సరానికి, పోయిన ఎలక్షన్కి ఇప్పటికి.
అవును
ఈ యూత్ బాగా అసలు ఎలా అంటే చాలా మోటివేట్ చేశారు గురుగారు, అందరిని కూడా మోటివేట్ చేయటం, పెద్దవాళ్ళకి చెప్పటం.
అవును
ఇప్పుడు మీరు అన్నట్టుగానే అభివృద్ధి అనేది, మీరు అన్న రాయితీలు ఇవన్నీ పథకాలు అనేవి పక్కన పెడితే అభివృద్ధి వైపు చూశారు ప్రజలు. ఎందుకంటే రివర్స్ అయింది గురుగారు. మనం చిన్నప్పుడు ఎప్పుడు అంటే నాకు తెలిసినప్పుడు ఆ ఆంధ్రాలో ఒక ఎకరం పొలం అమ్మి తెలంగాణలో కొనుక్కునే స్థితి నుంచి రివర్స్ అయింది ఇప్పుడు.
అవును.
అదొకటి మన కేసీఆర్ గారు ఒక మాట వ్యాఖ్యానించారు గురుగారు, ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు మీకు ఆ రోడ్డు ఈ రోడ్డు డిఫరెంట్ చూసుకోండి, ఈ గుంతలమయం రోడ్డు ప్లేన్గా ఉంటుంది, ఈ అభివృద్ధి
అంటే అది అహంకారమే. ఆయన చెప్పాడు ఇప్పుడు చూడు పార్లమెంట్లో సున్నా సీట్లు వచ్చినాయి.
సున్నా సీట్లు వచ్చినాయి.
సో ఇప్పుడు ఎవళ్ళైనా అహంకారంతో మాట్లాడితే, ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు గారైనా మేము గెలిచాం కాబట్టి అని అహంకారంతో మాట్లాడితే ఎల్లుండి మళ్ళీ అదే పని జరగవచ్చు.
ఎస్, అహంకారం మాటలు. ఎస్, మళ్ళీ ప్రజలు తిరగబడే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కానీ అద్భుతమైన అవకాశం ఇచ్చారు కూటమికి.
అవును గురుగారు, ఇది కరెక్ట్.
డెఫినెట్గా ఆ కూటమి జరగటానికి పవన్ కళ్యాణ్ గారు దానికి డెఫినెట్గా దోహదకారి, బీజేపీ దోహదకారి.
అవును అవును సార్,
ఇవాళ బీజేపీ నిలబడుతుందంటే దేశంలో వీళ్ళు ఇరవై ఐదు సీట్లే, వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఇరవై వీళ్ళు ఇరవయో ఎన్నో వస్తున్నాయి, వీళ్ళకి ఇరవయో ఇరవై రెండో ఇరవై మూడో కూడా వస్తున్నట్టు.
కరెక్ట్ గురుగారు. అవును అవునండి, అవునండి, అవును అవును
సో వీళ్ళ సీట్ల మీదే ఇప్పుడు అది నిలబడే పరిస్థితికి వచ్చింది, ఎన్డీఏ పరిస్థితి వచ్చింది.
ఎన్డీఏ పరిస్థితి. అవును, ఎస్ ఎస్
సో ఇప్పటికైనా కానీ అంటే లాస్ట్ ఆయన ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు స్పెషల్ స్టేటస్ని వాటిని వదిలేశారు.
ఎస్ ఎస్ గురుగారు
ఇప్పటికైనా కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి విశాఖ ఉక్కు విశాఖ ఉక్కును కాపాడుకుని
చేయాలి. విశాఖ ఉక్కు కూడా గురుగారు, విశాఖ ఉక్కు కానీ కాపాడుకోవాలి అది.
స్పేట స్పెషల్ స్టేటస్ కాకుండా విభజన హామీలకి ఏ అయితే ఇచ్చారో వాటన్నిటిని సాధించుకోగలిగితే అప్పుడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఉన్నా లేకపోయినా కానీ తెలుగుదేశం లోకేష్ గారు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు నడిపిస్తానికి ఉంటుంది.
ఎస్, అవును గురుగారు, కరెక్ట్. మనకు కూడా ఉంటుంది. అవును,
లేదంటే రైల్వే జోన్ ఉంటుంది, రకరకాలు చాలా ఉన్నాయి పడ్డారు.
రైల్వే మీరు అన్నట్టు రైల్వే వ్యాగన్ రైల్వే రైల్వే జోన్ కానీ, మన సుప్రీంకోర్టు బెంచ్ కూడా ఉంది గురుగారు, దా స్టీల్ ప్లాంట్ ఉంది, సుప్రీంకోర్టు బెంచ్ ఉంది.
మన స్టీల్ ప్లాంట్ ఉంది, సుప్రీంకోర్టు ఎన్ని ఉంటే అన్ని సాధించుకోవాల్సిన అవసరాలు
అవును, ఇప్పుడు చేసే అవకాశం ఉంది సార్ మీరు అన్నట్టు.
చెయ్యాలి, అవకాశం ఉంది కదా. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ పవన్ ఈయన్ని తిట్టుకుంటా కేసులు పెట్టుకుంటా తిరిగి రోజు అదే మాట్లాడితే మళ్ళీ కొంపలు మునుగుతాయి, మళ్ళీ మొదటికి వస్తుంది.
ఎస్, అంతే, మళ్ళీ మొదటికి వస్తుంది. మీరు అన్నట్టు కరెక్టే సార్. విభజన హామీ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టాలి,
కేసులు పెట్టండి, ఏమన్నా చేయండి, వాళ్ళు జైలు వేసుకుంటే మాకు సంబంధం లేదు, చట్టం తన పని చేయనండి, వీళ్ళ పని వీళ్ళు చేయాలి.
చట్టం దాని పని దాన్ని చేసుకుని వెళ్ళిపోతుంది. ఎస్,
వీళ్ళని గెలిపించింది మనం ప్రజల బాగోగుల కోసమే కానీ అంతే.
ప్రజల అభివృద్ధి కోసం, అది ప్రజలకి
ప్లస్ మీరు అభివృద్ధి చేస్తాం వాళ్ళు చేయలేదని మీరు చాలా గట్టిగా చెప్పారు. అభివృద్ధి అంటే చూపించాలి, చూపించకపోతే వాళ్ళు ఉండరు.
ఎస్
ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా మీరు అభివృద్ధి చూపించలేకపోయారు కాబట్టి మీరు ఓడిపోయారు.
అవును గురుగారు, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళు మళ్ళీ వీళ్ళు చూపించలేకపోయారు కాబట్టి వీళ్ళు ఓడిపోయారు.
అవును అవును,
మళ్ళీ మీరు చూపించకపోతే మళ్ళీ మీరు ఓడిపోతారు.
అది కరెక్టే. ఇంకా మంచి మాట అన్నారు గురుగారు. ఇప్పుడు పరిశ్రమలు ఏవైతే వెళ్ళిపోయిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెనక్కి తెచ్చే బాధ్యత కూడా ఉంది. తర్వాత మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ఉంది. ముఖ్యంగా రోడ్లు గురుగారు.
అవును, అవి కావాలి.
అసలు రోడ్లు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయండి, చాలా ఘోరం సార్. మేము చూస్తున్నాం కదా అసలు ఎంత ఘోరం ఉందంటే అసలు కష్టంగా ఉంది పరిస్థితి.
అంటే చాలా బ్యాడ్ ఏంటంటే లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ ఇంకా రేపు దాకా రేపు ఎల్లుండి దాకా
అయిపోయింది. రిజైన్ కూడా చేశారండి సార్.
చేసినా మళ్ళీ రెండు మూడు రోజులు ఉంటారు సో రన్నింగ్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి హార్డ్లీ ఒక ముప్పై నలభై కోట్లు పెడితే రోడ్లన్నీ బాగుపడతాయి.
ఉంటారు కదా సార్. ఎస్ గురుగారు, అవును.
ముప్పై నలభై కోట్లు పెట్టలేకపోయారంటే వాళ్ళు సిగ్గుపడాలి దానికి. వాళ్ళు చేయలేని పనులకి ఇంత ఇది ఏదేదో చేసాం ఏదేదో చేసాం అంటారు. ఇది కూడా చేసి ఉండాలి కదా.
అవునండి, రోడ్ల విషయంలో చేస్తే బాగుండేదండి. అప్పుడు ఎన్నో విమర్శలు వచ్చినాయి రోడ్ల విషయంలో, చాలా సెటైర్లు వచ్చినాయి, అయినా చేయలేదు, తిట్టినా చేయలేదు.
అయినా చేయలే, అయినా ఎన్ని తిట్టినా చేయలేదు,
ఎంతసేపటికి ఏంటంటే వాళ్ళు నవరత్నాలు దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. తర్వాత వాలం వాళ్ళు ఏమనుకున్నారంటే గురుగారు, వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, సో మనకు వాలంటీర్ వ్యవస్థ బాగా ఉపయోగపడుతుంది ఓట్లు వేసే విషయంలో, ఎందుకంటే పథకాలు వాళ్ళు అందజేస్తారు కాబట్టి వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాలంటీర్లు కొంచెం మోటివేట్ చేయొచ్చేమో. సో ఇది కూడా ఒక ఆలోచన ఉండి ఉండదు గురుగారు.
అది మేజర్ ఆలోచన, అదే మంచి ఆలోచన. అది ఆలోచన అయితే ఏమైందంటే అన్ని రకాల పనికి వచ్చినాయి. ఇప్పుడు కర్ణుడి సావుకి వంద కారణాలలాగా ఒక కారణం కాదు.
వంద కారణాలలాగా
ఇప్పుడు మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం అని చెప్పి నిషేధం చేయకుండా లిక్కర్ ఏదో ఇచ్చారు, ఆ లిక్కర్ చీప్ లిక్కర్ అని చెప్పి వాళ్ళు వాళ్ళు నమ్మించగలిగారు వాళ్ళు నమ్మించగలిగారు.
అవును ఆ బూమ్ బూమ్ బోర్లో అయ్యే పేర్లు కూడా వెరైటీ ఉన్నాయి. అవును,
మీరు మామూలు వాళ్ళు పాత మందులన్నీ మందు కంపెనీలు ఉన్నాయన్నీ ఇస్తే నీ సొమ్మేం పోయింది అది.
అంతేగా సార్.
ఆ తర్వాత పెట్టినవన్నీ గవర్నమెంట్ చేసే బ్రహ్మాండం. గవర్నమెంట్ చేసినాక ఎందుకు క్యాష్ తీసుకున్నారు?
ఎస్ ఎస్ క్యాష్ తీసుకున్నారు.
క్యాష్ ఎందుకు తీసుకున్నారు? తీసుకోకూడదు.
అవును, ఈరోజు ఫ్రూట్ షాప్ ఫ్రూట్ షాప్ కూడా గూగుల్ పేలోనే చేస్తారు, పది రూపాయలు కూడా.
ఎందుకు తీసుకున్నారు? ఇవన్నీ ఎందుకు చేయాలి? ఇటువంటి ఇటువంటి కొన్ని గవర్నమెంట్ షాపు కాబట్టి డబ్బు అంతా గవర్నమెంట్గా వచ్చిందేమో, తిన్నారని నేను అన్న కానీ తిని ఉండొచ్చు, తిని ఉండకపోవచ్చు, కానీ అవకాశం వచ్చింది కదా.
అదే సార్, అదే సార్
నువ్వు తినేసావు అనటానికి అవకాశం వచ్చింది కదా, ఉండటానికి అవకాశం వచ్చింది కదా.
ఉంది కదా సార్, ఉంది ఉంది లెక్కలు అంతే కదా.
ఇట్లా రకరకాలు ఏది చెప్పుకు చెప్పుకుంటా పోతే వంద ఉన్నాయి అటువంటి.
ఎమ్మెల్యే దాడి చేయటం మీద మీ అభిప్రాయం గురుగారు? ఒక లైన్లో నిలబడ్డ వ్యక్తి సార్, ఆయన తిట్టారనుకోండి, చట్టం ప్రకారం ఆయన శిక్షించాలి, కానీ తెనాలి ఘటనలో ఆ రోజు అసలు నే
ఏది అది దుర్మార్గం అసలు. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయాలి అతన్ని?
అదే గురుగారు, నేను ఆ లైన్లో ఉన్నాను, నేను అప్పుడు ఓటేద్దాం లైన్లో నించున్నాను. ఆ వై అది బాగా వైరల్ అయిపోయింది ఆ వీడియో.
ఒక సా సరే అతను ఏదో తర్వాత ఏదో ఎక్స్ప్లెనేషన్ చేశాడు
ఏం ఎక్స్ప్లెయిన్ చేసినా క్షమించలేని నేరం అది.
కదా గురుగారు. ఇంకోటి ప్లస్ ఆయన ఏదో అన్నాడు అనుకో, అన్నప్పుడు నువ్వు పక్కన పోలీసులు ఉంటారు, నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అలా కాకుండా నువ్వు చేయి చేసేసుకుని ఆయన చేత ఏం తనులు తిని అది ఘోరం కదండి.
అంతే అంతే.
ఒక ఎమ్మెల్యే వ్యక్తి సామాన్యుడి చేతిలో తనులు తింటాం అనేది ఎంత ఘోరం అండి. అది ఆ విషయంలో మాత్రం ప్రజలు కూడా బాగా ఆలోచించారు గురుగారు. ఇప్పుడు సామాన్య వ్యక్తి ఇంకోటి చూడండి, మరి మరి రీసెంట్గా మాచర్ల ఘటన మనం చూసాము. ఆ ఎస్పీ గారు అంటున్నారు మొన్న మాట్లాడతా, పల్నాడు అంతకుముందు రాష్ట్ర దేశంలో ఎవరికి తెలియదు, కానీ ఈరోజు తెలిసింది. పల్నాడు అంటే ఒక ఒకటి పేరు వచ్చింది. ఏం పేరు వచ్చింది? చెడ్డ పేరు వచ్చింది. పల్నాడు అంటే ఫ్యాక్షనిస్టు, ఇలా చేస్తారు, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తారు, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి విమర్శలు వస్తాయని చెప్పడం జరిగింది గురుగారు. ఇవన్నీ చూసుకుంటే ప్రజలు మీరు అన్నట్టుగానే బాగా వెక్స్ అయిపోయారు, చాలా తెలివిగా వ్యవహరించారు. ఇప్పుడు మీరు చెప్పిన మంచిది, మంచి మాట అన్న కార్యాచరణ, భవిష్యత్తు కార్యాచరణ మీరు అన్నట్టుగానే ఏదైతే ప్రజలు కోరుకున్నారో అది చెయ్యాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, అభివృద్ధి ఫలాలు అందాలి, కామన్ మ్యాన్కి కూడా ఉండాలి.
చెయ్యాలి చెయ్యాలి.
ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువు విషయంలో పెద్ద రచ్చ అయింది గురుగారు, మరి దాన్ని మళ్ళీ ప్రోత్సహించాలి. ఇదేనే కాదు సార్,
అంటే ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం, స్కూల్స్ అన్ని అవసరం.
అవసరం సార్, అవును అవును
తెలుగు కంపల్సరీ చేయాలి, తెలుగు నేర్పించుకుని మాతృభాష లేకుండా అసలు వేరే భాష అనేది తప్పు.
అవును అదే దాని మీద కూడా ఇప్పుడు మీరు అన్నట్టు చేయాలి.
అది సో మాతృభాష అనేది కంపల్సరీగా చేయాలి, అది చేయటం.
ఇది అమ్మఒడి కూడా అందరికీ అందలేదు గురుగారు, కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు. ఇవి మరి
అంటే రకరకాలు ఇప్పుడు వాళ్ళ రూల్స్ వాళ్ళవి, వీళ్ళ రూల్స్ వీళ్ళవి, వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళకి వెళ్ళి అందరికీ ఇప్పుడు ఏదేదో ఉంటుంది, ఒక కారు ఉంటే ఇవ్వకూడదు, స్కూటర్ ఉంటే ఇవ్వకూడదు, ఇటువంటివే పెట్టుకున్నారు కదా, ఆ రకంగా వెళ్ళి ఉండకపోవచ్చు.
అవును అవును ఇవ్వకూడదు, అవును అదొకటి. ఇప్పుడు మరి మరి ఉచిత బస్సు అన్నారు, మరి ఈయన బాబు గారు మరి ఉచిత బస్సు మహిళలకి అన్నారు.
ఏం ఏమిస్తారు ఏం ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇవాళ తెలుసుకోవాల్సింది మనం అందరం, ఈ ఉచితాలు ఇచ్చాం కాబట్టి, రుణమాఫీ ఏదేదో చేశాం కాబట్టి గెలుస్తాం అనుకుంటే పని చేయలే.
ఇవన్నీ ఇప్పుడు ఉన్న పరిస్థితి చాలా సార్ పనిచేయలేదు కదా సార్, పనిచేయాల.
పని చేయకపోవటం కాకుండా భయంకరంగా ఓడగొట్టారు.
ఎస్ అవును,
సో అది అక్కర్లేదు, దాని మీద అసలు ఎవరు కాన్సన్ట్రేట్ చేయట్లా, ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేనట్టుంది సార్ ఇప్పుడు. అవును,
ఇప్పుడు మన మాకు మంచి చదువు ఇవ్వు, మంచి ఉద్యోగాలు ఇవ్వు, మంచి ఇదో ఇదో ఇవ్వు, అభివృద్ధి ఇవ్వు అనేది.
ఎస్, అభివృద్ధి ఇవ్వాలి, మంచి వైద్యం ఇవ్వాలి. ఈ ప్రజలు నిజంగానే ఆ ఆలోచనలో ఉన్నారట్టు అనిపిస్తుంది. మీరు అన్నట్టు ఎన్నో పథకాలు ఎన్నో మనకి ప్రజలకు అందుబాటులో ఇచ్చినా కూడా వాళ్ళు వద్దనుకున్నారంటే తిరస్కరించినట్టే కదా గురుగారు.
ఇందాక మీరు చెప్పినట్టు మన జీవితాల్లో రియల్ ఎస్టేట్ ఒక శక్తి, ఇదే ఒక భాగం అయిపోయింది, ఒక భాగం అయిపోయింది.
ఒక భాగం, ఒక ఆక్సిజన్ లైక్ అది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణలో చూద్దాం, తెలంగాణలో ఇవాళ అందరూ కోటీశ్వర్లు అయిపోయారు.
Yes yes sir, అవును సార్,
Real estate పెరగటంతో ఎవరెవరు ప్రతి ఎకరం ఉన్నోళ్ళు, రెండు ఎకరం ఉన్నోళ్ళు కూడా పది కోట్లు ఇరవై కోట్లు ఆస్తిపరులయ్యారు.
బతికు, అవును సార్,
సో ఇప్పుడు ఆంధ్ర కూడా రియల్ ఎస్టేట్ పెరగగలిగి ఉంటే అక్కడ కూడా అట్లా అయ్యారు, తగ్గింది మధ్యలో తగ్గింది.
అవును సార్, అవును సార్,
సో ఆ జనం కామన్ మ్యాన్ ఇవాళ రియల్ ఎస్టేట్ అనేది ఇంపార్టెంట్ ఇష్యూ, అదే ఉద్యోగం.
అవును సార్, అవును
ఎందుకంటే దాన్ని బ్రోకరేజ్ చేసేవాడు ఒకడు, దాన్ని చూపించేవాడు ఒకడు, దాని మీద బతికేవాళ్ళు కొన్ని లక్షల మంది కోట్ల మంది ఉంటున్నారు.
వాళ్ళకి ఆ రియల్ ఎస్టేట్ పెరిగితే కానీ వాళ్ళకి ఉపాధి కలగదు.
అవును సార్.
మిగిలిన ఉపాధులు అనేవి డబ్బులు పెడితే వస్తాయి. ఇదేం డబ్బులు పెట్టక్కర్లా, ఏం కష్టం లేకుండా.
అవును, అంతే కదా సార్.
మీ స్థలం ఉందంటే నేను తీసుకొచ్చి చూపిస్తే నాకు ఆడు కమిషన్ ఇస్తాడు, మీ కమిషన్ ఇస్తారు, సరిపోతుంది మాకు.
అవును అవును ఎంత పర్సంటేజ్? ఎస్, అవును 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 సార్, అది కూడా వస్తారు.
సో అట్లా బతికేసే వాళ్ళు ఎక్కువైపోయారు. సో వీళ్ళందరికీ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అయిపోయింది.
అవును సార్, అవును. ఇప్పుడు యాక్ట్ కూడా ఒకటి ల్యాండ్ సంబంధించిన యాక్ట్ ఒకటి ఆయన ప్రవేశపెట్టారు. ఆ యాక్ట్ వల్ల కూడా ఎఫెక్ట్ పడిందేమో అనుకున్నాను ఉన్నాను సార్.
అదేం ఇబ్బంది ఏం చేయదు. యాక్ట్ వల్ల అంటే ఎప్పుడైతే రా రాళ్ల మీద ఈయన బొమ్మలు వేసుకున్నాడో, రిజిస్ట్రేషన్ కాగితాల మీద ఈయన బొమ్మలు వేసుకున్నాడో, ఇది మొత్తం తీసేసుకుంటాడని చెప్పి చెప్పారు.
<laughs> అదే సార్. సార్ సార్ ఎస్, ప్రజలు నమ్మారు.
నమ్మించే పరిస్థితి. ఎందుకు బొమ్మ వేసుకోవటం ఎందుకు అవసరం ఏంటి?
అదే అదే
అతను ఎవ్వరు ఎవరు అతను ఇతను బొమ్మ ఎట్లా వేసుకుంటాడు?
ఎస్, అవును అవును
రాళ్ల మీద బొమ్మ ఏంటి? పిచ్చెక్కిందిగా.
అవును,
మెంటల్ పరాకాష్ట అనమాట.
పరాకాష్ట సార్.
ఎందుకంటే పరాకాష్ట ఉండదు.
ప్రజలు నమ్మేశారు. బాబు మీ పొలాలన్నీ తీసుకున్నదన్న గవర్నమెంట్ అనగానే.
అంటే బొమ్మలు వేసుకుంటే నమ్మరా ఏంటి? ఇప్పుడు నా బొమ్మ నా పేరు, ఇప్పుడు స్థలం ఏదైనా ఉంటుంది, ఇక్కడ ఏం చేస్తాం, ఈ స్థలం belongs to so and so అని మనం బోర్డు పెడతాం.
అవును సార్, అవును గురుగారు, అవును.
ఈయన బోర్డు కంటే ఇంకెక్కువ బొమ్మ వేసాడు, బొమ్మ వేసాడు.
బొమ్మే గుర్తుపడటానికి
సో నా బోర్డు వాడు వెళ్ళి బొమ్మ వేసుకున్నాడు, మొత్తం నీ స్థలం పోతుందంటే నమ్ముతారు కదా, వాళ్ళు భయం వేసిపోతుంది కదా.
అదే జరిగింది సార్, అదే జరిగింది.
ఇప్పుడు మనం పెట్టిన బోర్డు తీసేస్తేనే మనకు భయం, రాళ్ళు బాతి రాళ్ల మీద బొమ్మలు వేసుకుంటే భయపడరా?
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అన్నట్టు కర్ణుడికి చావుకి ఎన్ని రకాలు అన్ని రకాలైంది. మరి పదిహేను అనేది కొంచెం ఆలోచించాలి సార్. ఎంత మరి పదిహేను పద్నాలుగు అని సార్.
ఏం ఆలోచించక్కర్లా, ఏం ఆలోచించక్కర్లా. ఇప్పుడు నేను మొదటి నుంచి చెప్తున్నా, గెలవటం అంటూ జరిగితే నూట యాభై పైనే ఉంటారు వాళ్ళు.
అవును గురుగారు, మీరు అవును మీరు చెప్పారు, మీరు చెప్పారు, మీ వీడియోలు చూశాను.
ఓడి ఓడి ఓడిపోవటం అంటూ జరిగి వీళ్ళు గెలిస్తే మాత్రం వంద లోపే ఉంటారు, తొంభై నుంచి వంద లోపే ఉంటారని చెప్పాను.
అవును అవును చెప్పారు.
అంటే తొంభై నుంచి వంద అంటే కూడా ఓడిపోయినట్టు వాళ్ళు ఒక రకంగా, అంటే యాభై సీట్లు పోతున్నాయి కదా.
అంతే కదా సార్, అంతే.
సో డెఫినెట్గా there is negativity ఉంది వాళ్ళ మీద.
అవును గురుగారు,
బట్ ఎంత ఉంటుంది ఇప్పుడు మనకి తెలుగుదేశం కోసం కానీ ప్రజలు కామన్ మ్యాన్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ చెప్పినంత ఉండుంటే నూట యాభై దాటాలి, అది దాటింది, సింపుల్.
కరెక్ట్ సార్, అది
నీకు చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత అసహ్యంగానే ఇంత ఏహీభావం లేకుండా నూట యాభై ఒకటి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి.
అవును సార్, అవును అవును,
ఇవాళ జగన్మోహన్ ఎలక్షన్ జరిగింది ఎవరికంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలో, జగన్మోహన్ రెడ్డి ఉండాలా వద్దని వేసారు. చంద్రబాబు కావాలని వేయలే ఎవరు, జగన్మోహన్ రెడ్డి వద్దు అని వేసిన వాళ్ళు వీళ్ళంతా.
ఎస్ ఎస్ అవును సార్, మార్పు కోరుకున్నారు, వద్దనేసారు.
వద్దు జగన్మోహన్ రెడ్డి వద్దన్నాక ఎవరికి వేయాలి, వీళ్ళకి వెయ్యాలి, ఇంకెవరికి వేయలేరు.
ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్గా అరెస్టు జరిగింది కదా సార్, అదేమన్నా ప్రభావం ఏమైనా పడింది అంటారా?
ఏం లేదు దాని ప్రభావం ఏం లేదు.
అదేం లేదంటారా?
ఏం ప్రభావం? జగన్మోహన్ రెడ్డి ఒకటే ప్రభావం.
<laughs> అదే
ఇప్పుడు మీకు విని ఉంటారు కానీ నేను ఎప్పుడు ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లోనే చెప్పా, వీళ్ళిద్దరూ భస్మాసురులు, చంద్రబాబు నాయుడు గారును జగన్మోహన్ రెడ్డి గారు భస్మాసురులు, వాళ్ళ నెత్తిన వాళ్లే చేయి పెట్టుకుంటారు, ఎవ్వరు వీళ్ళని ఓడించక్కర్లా, వాళ్ళే ఓడిపోతారు.
గురుగారు, ఓకే, ఎవరు అక్కర్లా <laughs> అట.
మీరు నైన్టీన్ ఎలక్షన్లో ఆయన ఓడిపోయాడు, కావాలనే ఓడిపోయాడు, ఈయన గెలిపించాడు, ఈయన ఇప్పుడు ఆయన గెలిపించాడు, సింపుల్.
అవును సార్, కరెక్ట్ సార్, కరెక్ట్ మీరు చెప్పారు.
వీళ్ళు వీళ్ళకి ఎక్కువ ఎవరు పాపం వాళ్ళు ఏం క్యాన్వాస్ చేసుకోక్కర్లే, ఏం చేసుకోక్కర్లే, ఏం కష్టపడక్కర్లే.
కష్టపడక్కర్లా, వాళ్ళ యాటిట్యూడే వాళ్ళకి
బట్ పాపం చంద్రబాబు నాయుడు గారి కోసం కొన్ని లక్షల మంది విపరీతం కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు.
కష్టపడ్డారు సార్. పవన్ కళ్యాణ్ గారి ఆయనతో పొత్తు కూడా ప్లస్ పాయింట్ అయింది గురుగారు.
డెఫినెట్గా ఆ కుర్రాళ్ళు అంతా చేయటం అనేది, వాళ్ళు కుర్రాళ్ళు బాగా చేయటం బాగా
ఒక రకంగా చెప్పాలంటే కుర్రోళ్ళు బాగా చేశారు సార్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర యూత్, ఆంధ్ర కుర్రోళ్ళు మొత్తం మేము చూశాను కదా సార్ దగ్గరుండి, నైన్టీన్ ఇయర్స్ పిల్లోడు కానించి థర్టీ ఫైవ్ ఇయర్స్ కుర్రోళ్ళు మాత్రం వాళ్ళ జేబులో డబ్బులు వేసుకొని వాళ్ళ బండిలో పెట్రోల్ కొట్టించుకొని
బ్రహ్మాండంగా చేశారు, చాలా బాగా చేశారు. ప్రతి వాళ్ళు చేశారు చేశారు. అంటే ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో కలిసినాక గెలుస్తామనే నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చింది.
నైన్టీన్లో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనే నమ్మకం లేక ఎవరు ఓట్లు వేయలేదు.
ఎస్ ఎస్
ఇప్పుడు నమ్మకం వచ్చేటప్పటికి ఏంటంటే ట్రాన్స్ఫర్ అయింది, ఇటు ఓటు అటు అటు ఓటు ఇటు ట్రాన్స్ఫర్ అయింది.
ఎస్ క్రాస్ ఓటింగ్ అయింది సార్. అవును గురుగారు.
దాంతో మీకు రిజల్ట్ కనపడింది విపరీతంగా.
ఎస్ ఇంకొకటి చెప్పాలి గురుగారు, యూత్ కూడా ఇరవై లక్షల ఓట్లు పెరిగినాయి, అది కూడా బాగా ప్లస్ పాయింట్ అయింది.
అవును,
కుర్రోళ్ళు కూడా బాగా అప్పుడు ఓట్లు లేనప్పుడు ఇప్పుడు కొత్త వచ్చారు, యూత్ మొత్తం సపోర్ట్ ఉన్నారు ఒకటి.
యూత్ అంతా వాళ్ళకే ఉన్నారు, యూత్ మొత్తం మొత్తం అంటే సపోర్ట్ చేశారు.
ఇంకొకటి ఎంత అంటే ఇంకొక మైనస్ పాయింట్ ఏమైందంటే సార్, వీళ్ళు ఎంతసేపటికి ఏ సమస్య వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ విషయం బాగా అదే బాగా హైలైట్ చేశారు, వ్యక్తిగతంగా వెళ్ళారు కదా గురుగారు. ఇప్పుడు అదొకటి అదొకటి కొంచెం అదొకటి మైనస్ పాయింట్ అయింది.
అది అది మొదటి చెప్తున్నాను కదా, వాళ్ళు అదే చేశారు, వీళ్ళు అదే చేశారు. ఎప్పుడైతే మనం ఈ పనికిరాని మాటలు మాట్లాడతామో అది వేస్ట్,
ఎస్ ఎస్ కుటుంబ వ్యవహారాలు, తర్వాత భార్య బిడ్డల గురించి మాట్లాడటము, ఇవన్నీ కూడా బాగా చాలామంది చూ గమనించారు, ప్రజలందరూ గమనించారు.
చాలా తప్పు, అది చాలా అసహ్యం అసహ్యం అసహ్యం.
అసలు వేరే ముందు ప్లస్ కాస్త కూస్తో అంటే నేను అనుకున్నది ఏంటంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు అన్ని రోజులు జైల్లో ఉండటం కూడా కొంతమంది మహిళలు కొద్దిగా బాధపడ్డారండి.
డెఫినెట్గా. ఆహా, మీకు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వటం వల్లే వీళ్ళంతా ఏకమయ్యారు.
ఎస్ ఎస్
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చంద్రబాబు నాయుడు గారి మీద సింపతి కంటే కూడా వీళ్ళు ఏక ఏకమవటానికి పనికొచ్చింది.
కాదు, అవును అవును అవును
పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయటం వల్ల ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది. ఎస్
వాళ్ళు కలవటం కంటే కలవటానికి పాటు ఒక సపోర్ట్ కావాలంటే మోరల్ సపోర్ట్ లాగా పవన్ కళ్యాణ్ రావటం, పవన్ కళ్యాణ్ వచ్చినాక వీళ్ళ ధైర్యం రావటం.
ఒక మోరల్ సపోర్ట్ లాగా వచ్చినట్టుంది వాళ్ళ.
ఇప్పుడు బీజేపీ వచ్చేసరికి ఎలక్షనీరింగ్ కూడా పనికొచ్చారు.
అస్సలు బాగా పనిచేసింది.
యాక్చువల్గా బీజేపీ వల్ల నష్టం జరగాలి.
అవును
ఇప్పుడు మీరు నమ్ముతారు నమ్మరు, నా నా క్యాలిక్యులేషన్ ప్రకారం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ బీజేపీ పుంజుకుంది.
అదే సార్.
ఎందుకు పుంజుకుందంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల.
అవును గురుగారు. ఎస్ ఎస్ అవును
చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ ఎలక్షన్లో తీరని నష్టం జరుగుతుంది నేను చెప్తున్నా.
<laughs> అంతే అంటారు.
ఎందుకంటే బీజేపీ పుంజుకుంటుంది, బీజేపీ పుంజుకుంటుంది.
బీజేపీ పుంజుకుంటుంది.
ఈయన అడ్డం పెట్టుకుని ఇప్పుడు నిచ్చెనెక్కుతారంటారే, నిచ్చెన చంద్రబాబు నాయుడు గారిని పెట్టుకుని ఎక్కేస్తున్నారు వాళ్ళు.
అవును ఎత్తుగడ. అవును సపోర్ట్గా.
ఇవాళ అక్కడ కానీ ఇక్కడ కానీ వచ్చినాయి అంటే మెజారిటీ వాళ్ళు ఎంతో కొంత తెలుగుదేశం ఓట్లు ట్రాన్స్ఫర్ అయింది, క్రాస్ ఓట్ వచ్చింది.
అవును క్రా క్రాస్ అవుట్ అయింది సార్, క్రాస్ అవుట్ అయింది. మెయిన్ మీరు అన్నట్టుగానే జన సైనికులు బాగా కష్టపడ్డారు సార్ ఇందులో, జన సైనికులు బాగా కష్టపడ్డారు. ఎన్డీఏ పైనుంచి కూడా బాగా వాళ్ళ సపోర్ట్ కూడా బాగుంది. తర్వాత ఇంకోటి అతి ముఖ్యమైనది ఏంటంటే ప్రజల్లో మీరు మీరు అన్నట్టు ఈ సోషల్ మీడియా ప్రభావం కూడా బాగా ఉంది గురుగారు, చాలా బాగా పడింది.
చాలా చాలా
ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కంటే ఇప్పుడు ఇంకా ప్రతి ఒక్కళ్ళ చేతిలో రెండు ఫోన్లు మూడు ఫోన్లు ఉన్నాయి, అందరికి రెండు మూడు అకౌంట్స్ ఉన్నాయి, ఏది పెట్టినా కూడా వైరల్ చేస్తున్నారు ప్రజలు. ఇంకోటి కొత్త కుర్రకారు ఎవరైతే ఉన్నారో గురుగారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు వీళ్ళకి ఇంకా నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది ఈ సోషల్ మీడియా పట్ల, కొత్త అవగాహన రా రావటం. అలాగే విదేశాల నుంచి కొంతమంది వాళ్ళ యొక్క చెప్పటం. సార్ ఫ్లైట్ వేసుకుని వచ్చారు గురుగారు దుబాయ్ నుంచి ఓట్లు వేయటానికి, అమెరికా నుంచి వచ్చారు కొత్తగా అందరూ ఫ్లైట్లు, ఇక్కడి నుంచి బస్సులు వేసుకుని వచ్చారు కొంతమంది.
అవును వచ్చారు, అమెరికా నుంచి వచ్చారు, దుబాయ్ నుంచి వచ్చారు, చాలా చోట్ల నుంచి వచ్చారు.
అసలు అంత ఓటింగ్ చాలా ఎప్పుడో జరిగినట్టుంది మరి నాకు తెలిసి.
అంటే లేదు లేదు మీకు మీకు ఫోర్టీ ఫోర్టీన్ ఫోర్టీన్లో కూడా ఇక్కడి నుంచి భయంకరంగా బయలుదేరి వెళ్ళారు.
అంత పెద్ద ఓటింగ్ పోటీలో కూడా అవునండి, వైఎస్ గారు హయాంలో ఇప్పుడు జరిగినప్పుడు కూడా అప్పుడు అలాగే జరిగినట్టు. పిఠాపురం కూడా మామూలుగా లేదు సార్ అసలు.
సపరేట్ సపరేట్ అవ్వగానే ఆంధ్రాకి చంద్రబాబు గారి కోసం చంద్ర తెలుగుదేశానికి వేయటానికి ఇక్కడి నుంచి విపరీతంగా బయలుదేరారు.
సార్ బాగా బయలుదేరారు సార్ అది. ప్లస్ పిఠాపురం కూడా అసలు రికార్డ్ బ్రేక్ కదా సార్ పిఠాపురం. అది ఆ మొన్నటిదాకా కూడా నువ్వు కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేని వ్యక్తివి అది ఇది అని చెప్పి అవన్నీ.
ఎప్పుడు అంటారు, నిజంగా గెలవలేదు కదా, గెలవని వ్యక్తి గెలవలేదు అన్నారు.
అవును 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 చెప్తారు.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు. ఎలక్షన్లో ఎలక్షన్లో వాళ్ళు ఏం చెప్పారో అది పెద్ద పట్టించుకోక్కర్లేదు.
అవునవును, కానీ ప్రభావం కసి తీర్చుకున్నారండి ఇప్పుడు.
ఇప్పుడు మనం పర్సనల్గా ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుంటే ఇవన్నీ మాట్లాడుకుంటే తప్పేం లేదు.
అవును తప్పే అది.
నువ్వు ఫ్యామిలీలో నువ్వు అది ఇది అన్నారు అనుకోండి, చండాలం, అది అనవసరమైన విషయం.
అవును, ఒక పెద్ద ఆయన పాపం ఏడవటం కూడా జరిగింది, ఆయన పాపం చాలా బాధపడి ఏడవటం. మొత్తానికైతే మీరు అన్నట్టు ఇప్పుడున్న ప్రభుత్వం నల్లేరు మీద నడకలాంటిదే గురుగారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ప్రతిదీ కూడా పోలవరం కానించి అవి కానించి మీరు అన్నట్టు అభివృద్ధి విషయాలు కానీ అవును
అన్నీ చేస్తే వాళ్ళన్నీ చేస్తే వీళ్ళు ఉంటారు, తెలుగుదేశం మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది.
టెన్షన్ లేకుండా
చేయకపోతే ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది.
same <laughs> history returns itself అన్నట్టు. చాలా బాగా ఉంది సార్ గురుగారు, ధన్యవాదాలు.